తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వినాయక చవితి పూజలు చేయడానికి పార్టీ ఆఫీస్కి వచ్చారు. మళ్ళీ పార్టీ ఆఫీస్కి వచ్చి పూజలు చేసిన తర్వాత కూడా పూజ చేశారు, అట్లా చేశారు, ఇట్లా చేశారని మళ్ళీ ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ ఎట్లా చూడాలి సార్ ఈ కూటమి ప్రభుత్వాన్ని?
అంటే ప్రభుత్వం అని అనలేం కానీ పార్టీలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా విభేదించే పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా టార్గెట్ చేయడం కాకుండా రాజకీయేతర అంశాలని కేంద్రంగా చేసుకొని టార్గెట్ చేస్తున్నారు అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయలేక లేకపోతే దాన్ని ఎదుర్కోలేక చేస్తున్నట్టుగానే భావించాలి. మతం అన్నది వ్యక్తిగతం, చాలా సున్నితమైనది, భావోద్వేగాలతో ముడిపడి ఉంది. మతానికి సంబంధించినంత అంశాలు రాజకీయాలకు దూరంగా ఉండాలి. దేవుడికి, భగవంతుడికి, భక్తుడికి మధ్య ఎలాంటి మధ్యవర్తులు ఉండకూడదు. అది పూర్తిగా వ్యక్తిగత విశ్వాసాలు, నమ్మకాలు, భావోద్వేగమైనటువంటి అనుబంధం. నేను నాకు నచ్చిన భగవంతుని ఎలా పూజిస్తాను, ఎలా గౌరవిస్తాను, ఎలా ఆ జీవితంలో ఉంటామన్నది వారికి సంబంధించిన విషయం. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో వ్యక్తిగతంగా ఉండాల్సిన విషయాన్ని రాజకీయాలతో ముడిపెట్టడం వల్ల ఇట్లాంటి వివాదాలు నడుస్తున్నాయి. ఇది ఈ ప్రమాదకరం కూడా సమాజానికి. జగన్మోహన్ రెడ్డి గారి పార్ట్ వచ్చినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా దానికి నెగిటివ్గా మాట్లాడడం అనేది ఒక అలవాటుగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే రాజకీయ నిర్ణయాలని క్వశ్చన్ చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా చేసే మంచి చెడ్డలపైన విమర్శించవచ్చు, సమర్థించవచ్చు, వ్యతిరేకించవచ్చు, క్వశ్చన్ కూడా చేయొచ్చు. కానీ ఆయన రోజువారీ వ్యవహారాలు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ప్రకారం దేవుడు, భగవంతుడు, మతము, పండగలు, పబ్బాల్లో పాల్గొనే విషయాల్లో ఆయన వ్యవహార శైలిపైన చర్చ పెట్టడం ఇది సరైనది కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒకనొక సందర్భాల్లో తిరుమలకు రావడం, డిక్లరేషన్ ఇవ్వడం అనే చర్చ వచ్చినప్పుడు జగన్ గారు చెప్పిన మాట ఏంటంటే, నా మతం ఏంటి అన్నప్పుడు నా మతం మానవత్వం, నేను భారతీయుణ్ణి, నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, నేను హిందూ మతానైనా, క్రిస్టియన్ మతానైనా, ముస్లిం మతానైనా అన్ని మతాలు నేను గౌరవిస్తాను. అంటే నా మతం వ్యక్తిగతం, నేను అన్ని మతాలను సమానంగా గౌరవిస్తాను, పాటిస్తాను, సాంప్రదాయాలు గౌరవిస్తానని చెప్పాడు, చేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఇంకేం అభ్యంతరం? ఇంకా ఎందుకు ఆయన ఆయన విషయాల మీద లోపలికి వెళ్ళి మాట్లాడతారు? ఆయన రాజకీయ విధానాలు ప్రశ్నించండి, ఆయన చేసే విధానాలు తప్పుపట్టండి, లేదా ఆయన దేవాలయాల పట్ల ఏమన్నా, లేదా మసీదుల పట్ల, చర్చిల పట్ల ఏదైనా మతం అంశాలతో ముడిపడి ఉన్న అంశాలు ఆయన ఏమన్నా అభ్యంతరకరంగా చేస్తుంటే దాన్ని ప్రశ్నించవచ్చు, ఆ పార్టీని కూడా విమర్శించవచ్చు. కానీ వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసి మాట్లాడడం అనేది రాజకీయంగా ఆయన్ని ఎదుర్కోలేకుండా ఇది మతం సున్నితమైన అంశం కాబట్టి మాట్లాడడం సరైనది కాదు. రెండోది ఆయన విశ్వాసాలు పాటించే విషయంలో, రెండోది సాంప్రదాయాన్ని గౌరవించే విషయంలో చాలా హుందాగా ఉంటారు, కొన్ని సందర్భాల్లో ఆదర్శంగా ఉంటారు.
ఆ రకంగా నిన్న వినాయక చవితికైనా, తిరుమలకు వచ్చినా, దుర్గ గుడికి పోయినా, మసీదుకు పోయినా, చర్చికి పోయినా, ఎక్కడ ఏ సాంప్రదాయం అయితే ప్రజలు మనోభావాలతో కనెక్ట్ అయి ఉంటారో ఆ సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఇంతకు మించి అవసరం లేదు. అట్లాంటి వ్యక్తి పట్ల, అలాంటి నాయకుడి పట్ల ఇట్లాంటి విమర్శలు ఇట్లాంటి చేయడం అనేది ప్యూర్లీ పొలిటికల్ యాంగిల్ ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మత విశ్వాసాల్ని గౌరవించడంలో ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చాలా హుందాగా గౌరవప్రదంగా ఉంటారు. అల్టిమేట్గా ఆయన నేను ప్రారంభంలో చెప్పినట్టు నీ మతం ఏంటంటే నా మతం మానవత్వం, మనిషే కదా కేంద్రం, మనిషి కోసమే కదా అన్నీ, అలాంటి మనిషే నా కేంద్రం తప్ప ఇంకోటి కాదని చెప్పి హుందాగా వ్యవహరించే వ్యక్తి పట్ల ఈ విషయంలో ఆయన టార్గెట్ చేయడం మాత్రం సరైనది కాదు. బహుశా ఎందుకు టార్గెట్ చేస్తే ఇంతకుముందు చెప్పాను, మతం అనేది చాలా సున్నితమైనటువంటి భావోద్వేగ అంశం కాబట్టి డైరెక్ట్గా అట్లాంటి ప్రశ్నలు వేయడం ద్వారా ఇరిటేట్ చేయడం, అంటే వాటికి ప్రయారిటీ ఇస్తున్నారంటే రాజకీయంగా ఆయన విమర్శలు లేదా ఆయన డైరెక్ట్గా ఆయన విమర్శించే విషయాలు అంత పట్టు లేదు కాబట్టి ఇట్లా మార్గాన్ని ఎంచుకున్నారనిపిస్తుంది. ఇది ఎక్కువ కాలం జరగదు, ఎందుకంటే ప్రజలు నేరు రోజు చూస్తుంటారు కాబట్టి ఇవి ఎక్కువ కాలం చెల్లవు. ఇట్లాంటిదే బేస్ చేసుకుని రాజకీయాలు చేస్తే అది వారికే నష్టం.
సార్, కానీ pawan kalyan గారు నిన్న ఎక్కడ కూడా వినాయకుడు పూజ చేసినట్టు ఎక్కడ కనిపించలేదు కదా సార్.
నేనేమంటా అంటే pawan kalyan గారు కనిపించాల్సిన అవసరం లేదు, chandrababu నాయుడు గారు కల్పించాల్సిన అవసరం లేదు, జగన్ గారు కనిపించినా కల్పించకపోయినా పెద్ద అవసరం లేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, నా నేను నమ్మిన భగవంతుని నేను ఎలా పూజించాలి, ఎక్కడ పూజించాలి, ఏ పద్ధతిలో పూజించాలి అది నా ఇష్టం. కానీ pawan kalyan గారు నాలుగు గోడల మధ్య పూజించవచ్చు, ఎందుకు బయట ఎందుకు చెప్పాలైనా? లేదా chandrababu గారైనా ఎవరైనా రాజకీయ నాయకులు ఎవరైనా మతం అనేది నేను నమ్మిన భగవంతుని నేను ఇంట్లో కూర్చొని పూజించుకుంటాను. లేదా ఒక నాకు
అంటే ఈ విషయం ఈ విషయం వచ్చేటప్పటికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగా పర్సనల్ గా టార్గెట్ చేయడం ఎందుకు, ఇది ఎందుకు అవుతుంది సార్? గతంలో కూడా ఎప్పుడు ఇదే అంశం మీద టార్గెట్ చేస్తూ ఉన్నారు.
రెండు కారణాలు. ఒక కారణం జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయ విమర్శలు, రాజకీయ అంశాలను డైరెక్ట్గా ఎదుర్కోవడం శక్తి లేక. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కదా టెక్నికల్గా, కాబట్టి ఆయన హిందూ వ్యతిరేకంగా ముద్రేసే ఒక ప్రయత్నం. కాబట్టి ఇందుకోసం జరుగుతుంది రాజకీయాలు, అంతే తప్ప ఇంకోటి లేదు. కాబట్టి నేను pawan kalyan గారు నిన్న ఎక్కడ కనపడలేదా, కనపడాల్సిన అవసరం లేదు. ఎందుకు కనపడాలైనా? ఆయన ఇంట్లో పూజించుకుంటాడు. మేము కనపడ్డామా, మీరు కనపడ్డారా, మనం ఇంట్లో పూజించుకోలేదా? కానీ ఎవరికి చూపించాలి? నా దేవుడిని నేను ప్రేమిస్తున్నాను, నా దేవుడిని నేను గౌరవిస్తున్నాను, నా దేవుడిని నేను పూజిస్తున్నానని నీకెందుకు చెప్పాలి అంటాను నేను, మీరెవరు అడగడానికి అంటాను. కాబట్టి నా నా భగవంతుని, నా ఇష్టదైవాన్ని నాకు ఇష్టం వచ్చిన రీతిలో నా ఇంట్లో పూజించుకుంటాను. నేను చూపించాను నా ప్రపంచానికి? అవసరం లేదు కదా. కాబట్టి pawan kalyan గారు కూడా వినాయక చవితి అయినా ఇంకోటైనా ఇంట్లో చేసుకోండొచ్చు, బయటికి ఫోటో పెడితే పెట్టచ్చు, కానీ పెట్టమని అడిగే హక్కు ఎవరికి లేదంటున్నాను. pawan kalyan గారిని కూడా ఈ విషయంలో ప్రశ్నించే హక్కు ఎవరికి లేదు, జగన్ గారిని ప్రశ్నించే హక్కు లేదు, chandrababu గారిని ప్రశ్నించే హక్కు లేదు. ఇట్లా ప్రశ్నించే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మతం మధ్య ఉన్నటువంటి సున్నితమైనటువంటి ఆ వ్యత్యాసాన్ని పెద్దది చేయడం తప్ప ఇంకోటి ఏం కాదు. అది మంచిది కాదు, ఎక్కువ కాలం అయితే జరగదు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.